సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి 3.2 అప్డేట్లోని కొత్తగా ఒక సెట్టింగ్స్ వచ్చిందనమాట. చాలామందికి స్నైపర్స్కి బాగా హెల్ప్ అవుద్ది సెట్టింగ్స్ అనేది. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సెట్టింగ్స్ విషయానికి వచ్చేస్తే స్ప్రింటింగ్స్, ఇంటరప్ట్స్, పీక్ మోడ్ అనేసి ఒక సెట్టింగ్స్ వచ్చిందనమాట. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో కంట్రోల్స్లో అడ్వాన్స్ సెట్టింగ్స్లో ఉంది. సో అందులోకి వెళ్ళిన తర్వాత ఎనేబుల్ చేస్తే ఎలాగ ఉంటుంది, డిజేబుల్ చేస్తే ఎలాగుంటుందో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజేబుల్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఒక స్నైపర్తోని ఒక ఎనిమిని కొడుతున్నారు అనుకుందాం. మీరు స్నైప్ చేసి అటాక్ చేస్తున్నప్పుడు అవతల ఎనిమి కూడా స్నైప్ చేద్దాం లేకపోతే అటాక్ చేద్దాం చేస్తుంటాడు. అలాంటప్పుడు మీ హెల్త్ తగ్గినప్పుడు సో చాలామంది ప్యానిక్ అయిపోయి పీక్ ఆఫ్ చేద్దాం మర్చిపోయి కవర్లోకి వెళ్ళాలని ట్రై చేస్తారు. ఈ విధంగా అంటే ఓన్లీ జాయ్స్టిక్ని మూవ్ చేస్తూ ఉంటారు, బట్ పీక్ ఆన్లో ఉండడం వల్ల క్యారెక్టర్ చాలా స్లోగా కవర్లోకి వెళ్తుంది. ఆ టైంకి మనం నాక్ కానీ కిల్ కానీ అయిపోతాం. అదే కనుక మీరు ఈ సెట్టింగ్ కనుక ఎనేబుల్ చేసుకున్నారనుకోండి, సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఈ విధంగా మీరు స్నైప్ చేసేటప్పుడు జస్ట్ పీక్ ఆఫ్ చేయట్లేదు, ఇంకా జాయ్ స్టిక్ని మూవ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా మన క్యారెక్టర్ అనేది పీక్ నుంచి మన క్యారెక్టర్ అనేది నార్మల్గా మారిపోయి ఫాస్ట్గా మన క్యారెక్టర్ మూవ్ అవుతుంది. సో వెంటనే ఈ సెట్టింగ్స్ని ఎనేబుల్ చేసుకోండి. సో స్నైప్ చేసిన వాళ్ళకి బాగా వెళ్ళిపోద్ది అనమాట. సో ఈ విధంగా మనం స్నైప్ చేసి కవర్లకు రావాలనుకుంటే ఇలా రావచ్చు. సో ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, పీక్లో ఉన్నాం, మన క్యారెక్టర్ మూవ్ చేయాలనుకుంటే జస్ట్ జాయ్ స్టిక్ని మూవ్ చేస్తే చాలు, మన క్యారెక్టర్ అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. అండ్ ఇంకో చిన్న సెట్టింగ్స్ యాడ్ చేశాడు, అదేంటంటే మనం గేమ్లో దిగేటప్పుడు మన చేతిలో మీలీ వెపన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు టోటల్గా 3 పెట్టారనమాట, మూడిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే ప్యాన్, మర్చెంట్ అండ్ డాగర్, ఈ మూడిట్లో మనకి ఏ వెపన్ కావాలో ఆ వెపన్ మనం సెలెక్ట్ చేసుకుంటే మనం గేమ్లో దిగేటప్పుడు ఆ వెపన్తో మనం దిగుతాం అనమాట. సో ఇదనమాట సెట్టింగ్స్ వచ్చేసరికి. సో అయ్యో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.